Sankranti special గా జనవరి పద్నాలుగున విడుదలైన venkatesh నటించిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ తిరగరాస్తుంది. అనిల్ రావిపూడి కామెడీ డైలాగ్స్ కి, వెంకీ కామెడీ టైమింగ్ కి ప్రేక్షకులు మంత్రముగ్ధులవుతున్నారు. సంక్రాంతికి వస్తున్నాం చిత్రం బ్లాక్ బస్టర్ అవటమే కాదు, కామెడీకి కనెక్ట్ అవడంతో ఆడియన్స్ ఇంకా ఈ చిత్రాన్ని ఆదరిస్తున్నారు. ఇప్పటికే రెండు వందల కోట్ల మార్కుని దాటేసిన సంక్రాంతికి వస్తున్నాం ఈ సినిమాకి ఈ వారం విడుదల కాబోయే సినిమాలకు అడ్డుకట్ట వేసే దమ్ము కనిపించడం లేదు. ఫిబ్రవరి ఏడున naga chaitanya సినిమా తండేల్ వచ్చే వరకు సంక్రాంతికి వస్తున్నాం చిత్రానికి అడ్డుకట్ట పడేలా లేదు. అల్లుడు చైతు వచ్చే వరకు వెంకీమామ హవా కొనసాగేలానే కనబడుతుంది. ఫిబ్రవరి ఏడున naga chaitanya సాయి పల్లవి కలయికలో చందు మొండేటి తెరకెక్కించిన తండేల్ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇప్పటికే తండేల్ సాంగ్స్ సినిమాపై అంచనాలు పెంచేస్తున్నాయి. మరోపక్క సంక్రాంతి సినిమాలను తట్టుకోలేక మీడియం చిత్రాలేవి వచ్చేందుకు మొగ్గు చూపటం లేదు. సో తండేలు వచ్చే వరకు సంక్రాంతికి వస్తున్నాంకి ఎదురు లేదన్నమాట.